నమస్తే అండి, welcome back to our channel feel good Meena Kumari. Friends అందరూ బాగున్నారా? ఈ రోజు మరొక మంచి డివోషనల్ వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఈ వీడియో చాలా అద్భుతమైన వీడియో అండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకు అంటే శ్రీమతి కొండూరు పద్మావతి గారి శిష్య బృందంచే 1001 శ్రీచక్రాలు కలిగినటువంటి అమ్మవారి ఆశ్రమంలో soundharyalahari parayanam చేశారండి. soundharyalahari parayanam అంటే అమ్మవారి వర్ణనండి. అమ్మవారు ఎంత అందంగా ఉంటారో కదా, అమ్మవారిని ఇలా వర్ణిస్తూ మిగతా అమ్మవార్లంతా కూడా ఈ విధంగా పారాయణం చేస్తుంటే అక్కడ ఆ 1001 శ్రీచక్రాలు కలిగినటువంటి దేవి ఆశ్రమం పులకించిపోయింది. అండ్ ఇక్కడ ఏంటంటే చూశారు కదా, ఇక్కడ ఎవరైతే పారాయణం చేస్తున్నారో ఆ అమ్మగారే కొండూరు పద్మావతి గారు. చక్కగా ఆ స్త్రీమూర్తులంతా కూడా అమ్మవారి పారాయణం చేస్తుంటే చూడడానికి, వినడానికి అది మాటల్లో వర్ణించలేను. అందుకే ఈ వీడియోలో మాటల కంటే ఎక్కువగా మీకు వీడియోలో వినిపిస్తూ ఉంటాను, చూడండి. ఒకే దగ్గర ఈ విధంగా ఇంతమంది పారాయణం చేస్తుంటే, అది కూడా 1001 శ్రీచక్రాలు కలిగిన ఆలయ ప్రాంగణంలో ఈ విధంగా soundharyalahari parayanam అంటే ఎంత శక్తివంతమైనదో, ఎంత మహిమాన్వితమైనదో ఒకసారి ఊహించుకోండి. ఆ అనుభూతి అయితే నేను పొందాను. ఎందుకు అంటే ఇలా పారాయణం జరుగుతూ ఉంది, జరిగినప్పుడు నేను వెళ్ళాను అనమాట, గుడిలోకి ప్రవేశించాను, ముందుగా వెళ్ళలేదు. సో అలా పారాయణం చేస్తూ ఉంటే అక్కడ మైమర్చిపోయానమాట. ముందైతే ఇంటి దగ్గర మనకు పనులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసుకొని వెళ్ళేసరికి అంతా ప్రపంచాన్నే మర్చిపోయి చక్కగా అమ్మవారే అక్కడ మధ్యలో కూర్చుని ఉన్నట్లుగా, అమ్మవారి దగ్గర మిగతా వాళ్ళంతా కూడా చుట్టూ కూర్చొని ఆ పారాయణం చేసినట్లు అనిపించిందండి. వేరే ధ్యాస ఏమీ లేదు, చాలా అద్భుతంగా ఉంది. నిజంగా ఈ విధంగా పారాయణం చేసిన వాళ్ళే కాదండి, చూసేవారికి కూడా అదృష్టం అంటే ఇదేనేమో అనిపించింది అనమాట. నిజంగా ఇటువంటి పారాయణ కార్యక్రమాల్లో, ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి కూడా అదృష్టం ఉండాలేమో అనిపించింది. అంత చక్కగా ఉంది. చూసారు కదా, వినండి. ఇక్కడ అమ్మవారికి పుష్పయాగం కోసం పుష్పాలన్నీ కూడా సిద్ధం చేశారు. అలాగే హైదరాబాద్ నుంచి ఆ శిష్య బృందం అమ్మవారికి స్వీట్స్ అంటే సారి అంటాం కదా, పసుపు, కుంకుమ, చీర, గాజులు, ఇంకా సారి మొత్తం తీసుకొచ్చి సమర్పించారు అమ్మవారికి. ఇవన్నీ కాకుండా వాళ్ళు ఏదైతే భక్తితో చేశారో ఆ పారాయణానికి అమ్మవారు చాలా మంత్రముగ్ధులైనట్టు నాకు అనిపించింది. మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎంత అద్భుతమైన వీడియో. అమ్మవారైతే ఆ పుష్పయాగంలో పుష్పాలు అభిషేకం చేసేటప్పుడు ఎంత చక్కగా నవ్వినట్లు అనిపించింది. నాకైతే అనుభూతి కలిగింది. వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. ఈ మధ్య కాలంలో మీకు ఇటువంటి వీడియో నేను అందించలేకపోయాను. నిన్న నిజంగా అమ్మవారి నన్ను రప్పించుకున్నారా అనిపించింది. జనరల్గా నేను ఇప్పుడు 2 మంత్స్ నుంచి అమ్మవారి గుడికి వెళ్ళలేదు. నిన్న సండే పిల్లలు ఇంట్లో ఉంటారు, సో వెళ్ళాలా వద్దని ఆలోచించాను. అప్పటికప్పుడు వెళ్ళానమాట. సో అప్పటికే పారాయణం జరుగుతుంది. సో మంచి టైంకి అమ్మవారు నన్ను రప్పించుకున్నారనిపించి టక్కున వీడియో తీసాను అనమాట. సో చూడండి, అక్కడ అమ్మవారి పుష్పాభిషేకం అవుతుంటే అమ్మవారు ఎంత చక్కగా నవ్వుతున్నారో మీరు కరెక్ట్గా జూమ్ చేసిన దగ్గర చూడండి, ఎంత బాగా కనిపిస్తున్నారు. సో నిజంగా అమ్మవారి సేవ చేయడం, ఇలా చూడడం కూడా మనకు అదృష్టం ఉండాలి. అమ్మవారి కృపా కటాక్షం మనపైన ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి అవకాశం మనకు కల్పించినందుకు మన గురువు గారికి, అలాగే కోడూరి పద్మావతి అమ్మగారికి మన అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గమనించారు కదా అమ్మవారి ముఖాన్ని. అమ్మవారు చక్కగా కూర్చొని ఆ పుష్పాభిషేకాన్ని స్వీకరించినట్లు ఉంది కదా. అమ్మవారి దగ్గర పుష్పాభిషేకం అయిన తర్వాత ఈ విధంగా మహామేరు దగ్గర పుష్పాభిషేకం అయిందండి. మహామేరు అంటే ఏంటి? అందరూ అమ్మవార్లు అందరూ ఉంటారు కదా. సో చక్కగా అమ్మవార్లంతా కూడా కూర్చొని అక్కడ పుష్పాలను ఆస్వాదించినట్లు అనిపించింది. ఆ అభిషేకం చూడడానికి రెండు కళ్ళు చాలు అనుకోండి, అంత బాగుంది. కన్నులారా చూసాం అభిషేకం, అలాగే చెవులారా ఆ మంత్రాలను soundharyalahari ఆ పారాయణను విన్నాం. అలాగే అక్కడ ఆ ఉండే వైబ్రేషన్, ఆ పాజిటివ్ వైబ్రేషన్కి మనసంతా కూడా హాయిగా ఉంటుందండి. మనం ఏవైతే కొన్ని కొన్ని అందరికీ కూడా కొన్ని చికాకులు ఉంటాయి కదా, సో ఆ ఆలయంలో ప్రవేశించిన వెంటనే అటువంటి చికాకులు ఏమీ లేకుండా అమ్మవారి పైన దృష్టి ఏకాగ్రత ఉంటుంది. ఇక్కడ నేను చెప్పడం కాదు, వీళ్ళందరినీ చూస్తే మీకే అర్థమైపోతుంది. అందరూ కూడా మంత్రముగ్ధులై అమ్మవారి ధ్యాసలో ఉంటూ ఎంత చక్కగా ఆ అభిషేకాన్ని అలాగే ఆ పారాయణాన్ని ఎంత చక్కగా ఆస్వాదించారో మీకే తెలుస్తుంది చూడండి. సో ఈ మాటలు నావి కాదండి, అక్కడ అందరినీ చూశాక ఓహో ఇలా ఉంది, ఇవి చెప్పాలి అని నాకు అక్కడ థాట్ వస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా అమ్మవారు నాతో చెప్పించిన మాటలు, అది నిజం కూడా.
ఇక్కడ పారాయణం చేసే వాళ్ళందరికీ కూడా గురువైనటువంటి కొండూరు పద్మావతి అమ్మగారికి చాలా మంది శిష్యులు ఉన్నారండి. హైదరాబాద్ నుంచి దాదాపుగా 400 మంది వచ్చి ఈ విధంగా ఇక్కడ పారాయణం చేశారు. వాళ్ళంతా కూడా అమ్మవారికి ఈ విధంగా సారెను తీసుకొచ్చారండి. పసుపు, కుంకుమ, గాజులు, అరిసెలు, లడ్డూలు ఇలా అన్ని కిల్లీలు అంటాం కదా, అన్నిటితో సహా అనమాట. చలిమిడి ఇలా వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది. సో చక్కగా ఒక పెళ్లి వేడుకలా అనిపించింది అనమాట. పెళ్లి వేడుక దేనికి సరిపోదండి ఈ వేడుక దగ్గర. సో ఎంతో అద్భుతంగా జరిగింది నిన్న ప్రోగ్రామ్ అయితే. మన కుంచాల కురమయ్యపేట దేవి ఆశ్రమంలో చాలా కార్యక్రమాలు ఇటువంటి జరుగుతూ ఉంటాయి. లక్ష పసుపు కొమ్ముల నోము కూడా ఆల్రెడీ నేను పెట్టాను. లక్ష పసుపు కొమ్ముల నోము కూడా చాలా అద్భుతంగా జరిగిందండి. అదొక కార్యక్రమం. అలాగే ఈ soundharyalahari parayanam కూడా అంతే చక్కగా ఉంది. ఇంకా చాలా జరిగాయండి. ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి ఇటువంటి కార్యక్రమాలు జరగాలని మనం అందరం కోరుకుందాం. అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఏవైనా జరిగేటప్పుడు నేను వీడియో పెడతాను. సో మన ఛానల్ని ఫాలో అవ్వండి. నిన్న మన ఫాలోవర్స్ చాలా మంది ముందుగానే ఈ వీడియో మీరు పోస్ట్ చేయాల్సింది అయిపోయిన తర్వాత మీరు పెడుతున్నారు. సో మాకు తెలియలేదు, ఇక్కడికి వచ్చాక తెలిసిందని చెప్పేసి చాలా మంది అడిగారండి. మన ఫాలోవర్స్ చాలా మంది వచ్చారు నిన్న కార్యక్రమానికి. సో ఎప్పుడైనా సరే నేను అవకాశం ఉంటే ఇటువంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు ముందుగానే వీడియో పెడతాను. సో మన ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే అందరికీ షేర్ చేయండి. ఇక్కడ చూడండి, అమ్మవారికి హైదరాబాద్ వాసులంతా కూడా సమర్పించినటువంటి సారే, పసుపు, కుంకుమ, గాజులు ఇలా అమ్మవారే మనకు అన్ని ఇస్తూ ఉంటారు. సో అమ్మవారికి మనం ఇచ్చింది ఏముంది, మన సంతృప్తి కోసం. కానీ ఇక్కడ ఎంత కళగా ఉందో, అమ్మవారు వాటన్నిటిని కూడా స్వీకరించినట్లు అమ్మవారి మొగం ఎంత కలకల్లాడిందో ఆ రోజైతే. చూడండి, ఇక్కడ కిల్లీలు కూడా అమ్మవారికి చాలా ఇష్టం కదా, తమలపాకులు, వక్కలు. అమ్మవారి అభిషేకం పారాయణం తర్వాత కొండూరు పద్మావతి అమ్మగారికి పాదపూజ చేయడం జరిగిందండి. ఇక్కడ శిష్య బృందం అంతా కూడా అమ్మవారికి సన్మానం చేసి పాదపూజ చేశారు. ఎందుకంటే గురువు మనకి ముఖ్యం, గురువే మనకు సన్మార్గంలో నడిపించేవారు. సో వీళ్ళందరికీ కూడా అమ్మవారు గురువు కాబట్టి చక్కగా వారందరూ కూడా పాదపూజ చేసి తరించారు. నిజంగా పద్మావతి అమ్మగారు చక్కగా ఎంత యాక్టివ్గా ఉన్నారో అండి. ఆ రోజు అందరు మొహాలు వాడిపోయాయి, కానీ ఆవిడ 2 వరకు అలానే ఉన్నారు. ఇంకా ఏకదాటిగా ఏదో ఒక సంకీర్తన, ఏదో ఒక పారాయణం పాడుతూనే ఉన్నారు. నాకైతే అద్భుతంగా అనిపించింది. హైదరాబాద్ నుంచి వచ్చిన పద్మావతి అమ్మగారు అలాగే వాళ్ళ శిష్య బృందం మన గురువు గారికి పాదపూజ చేయడానికి నిశ్చయించుకున్నారు. అయితే గురువు గారికి ఇటువంటి ఇష్టం ఉండవు, కానీ అతి బలవంతం మీద ఈ విధంగా గురువు గారికి అలాగే గురువమ్మ గారికి ఈ విధంగా పాదపూజ చేయడం జరిగింది. చాలా అద్భుతం కదా. గురుపాదాష్టకం ఒక పక్క చదువుతున్నారు. సో ఇటువైపు గురువు గారికి పాదపూజ జరుగుతుంది.
మనం ఎన్ని పూజలు చేసినప్పటికీ గురు పాద పూజ అనేది చాలా ముఖ్యమైనదండి. ముఖ్యంగా మనం ఏదైనా మంత్రాలు చదివేటప్పుడు, పూజ స్టార్ట్ చేసేటప్పుడు ఓం గురుభ్యో నమః అని ముందుగా గురువును ప్రార్థించి తరువాత ఓం మహాగణపతి నమః అని మనం స్టార్ట్ చేస్తాం. అంటే అక్కడే మనకు తెలుస్తుంది గురువుకి ఎంత స్థానం ఉందో అని. మనం వెళ్ళే మార్గం ఏదైనా సరే, అది పూజ అవ్వచ్చు, లేదంటే చదువు అవ్వచ్చు, కానీ ఆ వెళ్ళే మార్గంలో ఒడిదుడుకులను అలాగే అక్కడ ఉండే కష్ట సుఖాలను ముందుగా మనం తెలిపిన వారే గురువు.
వీళ్ళంతా మన ఫాలోవర్స్ అండి, బొబ్బుల నుంచి వచ్చారు. అందరూ ఒకసారి శ్రీమాత్రే నమః అనండి. అందరూ ఒకసారి గట్టిగానండి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే 1 2 3. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? బొబ్బుల నుంచి. అవునా, మన ఛానల్ చూస్తుంటారా? తప్పకుండా రెగ్యులర్ గా చూస్తామండి, మీ ఛానల్ ఎప్పుడు మిస్ అవ్వం. Thank you, thank you.
ఎంత సందడిగా ఉందో కదా. అవునండి, ఆడవాళ్ళు ఎక్కడున్నా సరే సందడే. ఏంటంటే వాళ్ళంతా కూడా మన ఫాలోవర్స్ బొబ్బుల నుంచి వచ్చారంట. అలాగే మనం ఏదైతే అమ్మవారి వీడియోస్ పెడుతూ ఉంటామో ఛానల్లో వాటిని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉంటారట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళని మీట్ అవ్వడం. సో వాళ్ళే వచ్చి నన్ను ఈ విధంగా మీ ఛానల్ నేను చూస్తూ ఉంటామండి అన్నారు. అందుకని చెప్పేసి ఈ చిన్న వీడియో క్లిప్పింగ్ మీతో షేర్ చేశానండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. Thank you so much అండి బొబ్బులి లేడీస్ అందరికీ కూడా. ఇదండి ఈవేళ వీడియో. మీరు కనుక మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఈ వీడియో నాకు లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయి. అలాగే రుచికరమైన వంటలు, ఇంకా చాలా టెంపుల్ వీడియోస్ కూడా ఉన్నాయి. వాటన్నింటినీ కూడా చూడండి. Thanks for watching.